నమస్కారం everyone, welcome to my channel Amma Odilo. Gopi పెళ్లికి ముందు నుంచి కూడా అమెరికాలోనే ఉంటుండే. అండ్ పెళ్లి తర్వాత ఇంకా నేను కూడా యుఎస్ మూవ్ అయిపోయి ఉండే. అండ్ మా ఇద్దరికి ముందు నుంచి కూడా we used to have very good understanding and బోలెడు ముచ్చట్లు పెట్టేది మేమిద్దరం. So one of the topic was ఊరు. అండ్ యాక్చువల్లీ మేము ఊరు ఆ టాపిక్ ఇట్లా ఆ, మాట్లాడుతుంటేనే మా ఇద్దరు మొహాలు కూడా ఇట్లా వెలిగిపోయేది. అయితే మేమిద్దరం కూడా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు కానీ, నానమ్మ వాళ్ళ ఊరికి పోయినప్పుడు కానీ మేము ఏం చేసేది, కజిన్స్తో ఉన్న ఫన్ టైం గురించి, ఆ, ఇట్లా ఈ బ్యూటిఫుల్ మెమరీస్ అన్నీ షేర్ చేసుకునేది. On top of that Gopi ఏమో తనకు ఆ హాలిడేస్లో దొరికే ఫ్రీడమ్ గురించి చెప్పేది. Freedom to do do whatever he want, to be however he want, and ఏది ఏదన్నా ఎక్స్ప్లోర్ చేద్దామంటే అది చేసే ఫ్రీడము, ఇవన్నీ బాగా నచ్చేదని చెప్పేది. అండ్ మా ఇద్దరికి కామన్గా ఏముండే కదంటే ఆ ఊర్లో ఉండే స్లో లివింగ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా, అది మా ఇద్దరికి ఇష్టం అని మాకు అప్పుడు అర్థమవుతుండే. సో ఓవర్ the years ఈ ఊరు టాపిక్ వస్తుండే, గోపి నేను ఆ, మంచిగా మాట్లాడుతుండే and we used to enjoy the conversation. So ఒక రోజు ఏమైంది కదంటే గోపి ఆ, నేను ఫార్మర్ని అయితే బాగుండు, మనకు ఒక ఊరుండు, ఒక ఇల్లు, ఇంత ల్యాండ్, ఆ ల్యాండ్కి మనకు కనెక్షన్ అండ్ ఆ ఊరోళ్ళతో కూడా మనకు కనెక్షన్ ఉండు, ఇది ఈ లైఫ్ స్టైల్ అంతా బాగుంటుంది అని ఇట్లా చెప్తుండే. సో నేను ఇంటుండే, ఇనుకుంటా నేనేమనుకున్నా అంటే సరే ఇవంతా yeah it sounds good and yeah it it's amazing, కానీ మాకున్న సిచ్యువేషన్కి మేము అందులో ఎట్లా ఫిట్ అవుతాం అనేది నాకు క్లారిటీ లేకుండా ఉండే. ఎందుకనంటే ఒకటి ఆ, మా ఇద్దరి పేరెంట్స్ కూడా ఆ, ఎప్పుడో ఊరు నుంచి మూవ్ అవుట్ అయిపోయి సిటీలలో సెటిల్ అయిపోయినరు. ఓకే, సో మాకంటూ ఒక ఊరు, దాంతో ఒక బాండింగ్ అట్లా ఏమి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సరే ఇది పక్కన పెడితే ఆమ్, ఈ ఇవాళ రేపు ఫ్రెండ్స్, ఫ్యామిలీ వీళ్ళందరూ ఏం చేస్తుండ్రు అని అట్లా ఆలోచించిన నేను. అందరు ఏం చేస్తుండ్రు, ఒక ఊర్లు ఉంటే ఊర్లు ఉన్నోళ్ళు టౌన్కి మూవ్ అవుడు, టౌన్లో ఉన్నోళ్ళు సిటీకి మూవ్ అవుడు, లేకపోతే అక్కడి నుంచి ఇంకా పెద్ద సిటీకి పోవుడు, లేకపోతే పిల్లల్ని అమెరికా పంపించుడు. సో అది నడుస్తుంది జనరల్గా సొసైటీలో. సో నాకు అనిపించింది ఇప్పుడు మరి గోపి ఏమో ఇటు రివర్స్ ఆర్డర్లో అమెరికా నుంచి ఊర్లో ఊర్లో పోయి ఉందామని అంటుండ్రు. సరే ఆ ఐడియా బాగుంది, కానీ మరి మనకు ఊరేది అండ్ ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది అన్న క్లారిటీ నాకు లేకుండా. అమెరికాలో ఉన్నప్పుడు ఆ, మనకు ఒక చెక్ లిస్ట్ ఉంటుంది మనం ఫాలో అయ్యేది. ఏంటిదంటే కెరియర్ని బిల్డ్ చేసుకోవడం మీద ఫోకస్ పెట్టడము, దాని తర్వాత పిల్లల్ని ప్లాన్ చేయడము, దాని తర్వాత ఒక స్టేట్ పిక్ చేసుకొని అక్కడ ఇల్లు కొనుక్కొని సెటిల్ అవ్వడం అని. అండ్ ఇవన్నీ జరుగుతుండగా మనకు బ్యాక్గ్రౌండ్లో there is always this H one, then green card, citizenship. So ఈ చెక్ లిస్ట్ అంతా ఫుల్ఫిల్ చేయడానికి మన ఉన్న టైం, ఎనర్జీ పోతుంది. ఆన్ టాప్ ఆఫ్ that చాలా ఇయర్స్ గడిచిపోతాయి. సో మెల్లమెల్లగా ఏమైపోయింది కదా అంటే ఈ farm లైఫ్ అన్న ఈ థాట్ ఏదైతే ఉండెనో అది మా ప్రయారిటీ లిస్ట్లో బాటంకి వచ్చేసింది. ఎందుకు అంటే టూ రీజన్స్. ఒకటి, అది యాక్చువల్గా ఎట్లా పాసిబుల్ అవుతుంది అన్న క్లారిటీ లేక, ఇంకొకటేమో మా డే టు డే లైఫ్లో మేము ఇల్లు, పిల్లలు అని, కెరియర్ అని ఇట్లా మేము బిజీ ఉండడం వల్ల. ట్వంటీ ఫిఫ్టీన్లో ఏమైందంటే మేము అట్లాంటా మూవ్ అయినాము. అండ్ అదే మా టర్నింగ్ పాయింట్. అప్పుడు మేము ఏం చేసినాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నమస్కారం.